ఓం శాంతి. ఈరోజు మురళి 22/10/2025. మధురమైన పిల్లలారా, మీరు ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు లేదా భాషణం చేసేటప్పుడు బాబా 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 అని అంటూ అర్థం చేయించండి. మనకు బాబా స్మృతి ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా బాబా వైపుకి వాళ్ళ మనస్సు కూడా పోతుంది. బాబా మహిమను చెయ్యండి, అప్పుడే బాణం తగులుతుంది. బాగా ఎగ్జాంపుల్స్ చెప్తే బాణం తగులుతుంది, లేదా మంచి మంచి రామాయణ మహాభారతాలు చెప్తే, భగవద్గీత శ్లోకాలు చెప్తే బాణం తగులుతుంది కాదు. బాబా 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 అంటూ అర్థం చేయిస్తే బాణం తగులుతుంది. ప్రశ్న: బాబా భారతవాసులైన పిల్లలను విశేషంగా ఏ ప్రశ్నను అడుగుతున్నారు? జవాబు: భారతవాసులైన మీరు ఒకప్పుడు ఎంతో సుసంపన్నంగా ఉంటిరి. సర్వగుణ సంపన్నంగా 16 కళ సంపూర్ణ దేవీదేవతా ధర్మానికి చెందిన వారిగా ఉంటిరి. మీరు పవిత్రంగా ఉంటిరి. అప్పుడు మీలో ఏ వికారాలు ఉండేవి కాదు. మీరెంతో ధనవంతులుగా ఉంట్రి. అలా ఉన్న మీరు ఇలా దివాలా ఎందుకు తీశారు? దీనికి కారణం మీకు తెలుసా? <laughs> బాబా అడుగుతా ఉన్నారు. పిల్లలు, మీరు దాసులుగా ఎలా అయిపోయారు? అంత ధనము సంపద అంతా ఏం చేశారు? లెక్కాచారాలు అడుగుతున్నారు బాబా ఈరోజు. మీరు పావన్ల నుండి పతితులుగా ఎలా అయిపోయారో ఆలోచించండి. పిల్లలైన మీరు కూడా ఇటువంటి విషయాలను బాబా బాబా అంటూ ఇతరులకు కూడా అర్థం చేయించినట్లయితే సహజంగా వారు అర్థం చేసుకుంటారు. వాళ్ళకు ఒక కథలాగా అర్థం చేయిస్తే సహజంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. రామరాజ్యం ఉండేది కదా, మరి ఎక్కడ పోయింది? వాళ్ళు ఎక్కడికి పోయినారు? దేవతలు ఎక్కడికి పోయినారు? ఈ విధంగా ప్రశ్నలు వేస్తూ వాళ్ళ నుంచినే ఆన్సర్లు తీస్తా వాళ్ళకు కూడా మంచిగా బుద్ధిలో పోయేట్లుగా చేస్తే అర్థం చేసుకుంటారు అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఓం శాంతి అని అన్నప్పుడు కూడా తప్పకుండా బాబా గుర్తుకు రావాలి. శాంతి నా స్వధర్మము, శాంతి సాగరుడు నా తండ్రి, శాంతిధామ నివాసిని నేను ఆత్మను. కాబట్టి బాబా మీకు గుర్తుకు రావాలి. బాబా ఇచ్చే మొట్టమొదటి ఆజ్ఞ మన్మనాభవ. తప్పకుండా ఇంతకు ముందు కూడా ఇలాగే చెప్పారు కాబట్టి ఇప్పుడు కూడా ఇలా చెప్తున్నారు. పిల్లలైన మీరు బాబాని తెలుసుకున్నారు. ఎప్పుడైనా మీరు సభలలో భాషణం చేసేటప్పుడు, అంటే సందేశం ఇచ్చేటప్పుడు, శివబాబా ఈ విధంగా తెలియచేస్తున్నారు, తానే పతిత పావనుడు అని వారికి కూడా చెప్పండి. వారికి తండ్రి గురించి ఏమీ తెలీదు. పతిత పావనుడైన తండ్రి పావనంగా తయారు చేసేందుకు తప్పకుండా ఇక్కడికి వచ్చి అర్థం చేయిస్తారు కదా.
ఏ విధంగా బాబా ఓ పిల్లలు మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేశాను, మీరు ఆది సనాతన దేవీదేవతా ధర్మానికి చెందిన విశ్వానికి యజమానులుగా ఉంటిరి అని ఏ విధంగా బాబా చెప్తున్నారో అలాగే మీరు కూడా బాబా ఈ విధంగా చెప్తున్నారు అని ఇతరులతో చెప్పాలి. ఈ విధంగా భాషణం చేస్తూ ఉంటే ఎవరి వద్ద నుండైనా మేం చేస్తున్నాము అన్నట్లు సమాచారమే రాలేదు అంటున్నారు బాబా. బాబాకి ఏ సమాచారం రావల్లా? ఎంతమంది వచ్చినారు అనేది కాదు, ఎంతమంది వారసులైనారు అనే సమాచారం బాబాకు రావాలంటున్నారు. నన్ను మీరు ఉన్నతోన్నతునిగా భావిస్తారు, పతిత పావనునిగా కూడా భావిస్తారు. నేను భారతదేశంలోకే వస్తాను, రాజయోగాన్ని నేర్పించేందుకు వస్తాను. ఉన్నతోన్నతుడినైనా తండ్రినైనా నన్నొక్కడినే స్మృతి చెయ్యండి. ఎందుకంటే అన్నీ ఇచ్చేది తండ్రే కదా, బాబానే కదా. ఒకప్పుడు భారతదేశంలో మీరు తప్పకుండా విశ్వానికి యజమానులుగా ఉంటిరి. అప్పుడు ఇతర ధర్మాలు ఏవీ లేవు, అన్నింటిలో ఐకమత్యం ఉంటుంది కదా. ఒకే రాజ్యం, ఒకే కులం, ఒకే మతం, ఒకే భాష, అన్నింటిలోనూ ఏకత ఉంటుంది. బాబా పిల్లలైన మాకు ఈ విషయాలన్నింటినీ అర్థం చేయిస్తున్నారు, వాటిని మేము మీకు అర్థం చేయిస్తున్నాము అని చెప్పండి. భగవంతుణ్ణి పదే పదే, బాబాను పదే పదే జ్ఞాపకంలోకి తీసుకురండి. భారతవాసులైన మీరు ఒకప్పుడు ఎంతో సుసంపన్నులుగా ఉంటిరి. సర్వగుణ సంపన్నంగా, 16 కళ సంపూర్ణంగా, దేవీదేవత ధర్మంగా ఉండేది. మీరు పవిత్రంగా ఉండేవారు. అప్పుడు మీలో కామవికారం ఉండేది కాదు. మీరు ఎంతో ధనవంతులుగా ఉండేవారు. అలా ఉన్న మీరు ఎలా దివాలా తీశారో చూడండి అని బాబా చెప్తున్నారు. దీనికి కారణం మీకు తెలుసా? మీరు విశ్వానికి యజమానులుగా ఉంటిరి, మరి ఇప్పుడు మీరు విశ్వానికి దాసులుగా ఎందుకైపోయారు? అందరి నుండి అప్పులు తీసుకుంటున్నారు. భారతదేశమే తీసుకుంటా ఉంది, విదేశాలతో అందరూ అప్పుల్లోనే ఉన్నారు. అంతా ధనమంతా ఏమైంది? ఏ విధంగా బాబా భాషణం చేస్తున్నారో అలాగే మీరు కూడా భాషణం చేసినట్లయితే అనేక మంది ఆకర్షితులవుతారు. మీరు బాబాని స్మృతి చెయ్యరు కాబట్టే ఎవ్వరికీ బాణము తగలదు. అండర్లైన్. బాబా సందేశం మేము అందరికీ ఇస్తాము, కానీ అందరూ బాబా పిల్లలు కారు. ఎందుకు అంటే బాబా స్మృతిలో మీరు ఉండరు అంటున్నారు బాబా.
పక్కాగా కదా. ఇప్పుడు చూడండి, బాబా స్మృతిలో దాదీలు ఉండే కారణంగా బాబాతో అంకిత భావంతో సంపూర్ణ సమర్పణమైన దాని కారణంగా దీదీలను, ఎంతమంది దీదీలను అన్నయ్యలను తయారు చేశారు, వారసుల్ని తయారు చేశారు. అప్పటి కాలంలో దాదీలు తయారు చేసిన వాళ్ళే ఇప్పుడు సేవార్థంగా బాబా యజ్ఞాన్ని సంరక్షించే ఆత్మలుగా తయారైనారు. అంటే అంతమంది ఎలా తయారయ్యారు? కేవలం బాబా స్మృతి చేస్తూ వాళ్ళకి చెప్పారంతే. వాళ్ళకి ఏ ఎగ్జాంపుల్స్ తెలియవు, ఏ రామాయణ మహాభారత భగవద్గీతలు ఏమీ తెలియవు. ఓన్లీ బాబా జ్ఞానాన్ని యథార్థంగా బాబా స్మృతిలో ఉండి బాబా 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 అని చెప్పారంతే. అదే బాబా అంటున్నారు. అలాగే మీరు కూడా భాషణం చేసినట్లయితే అనేక మంది ఆకర్షితులవుతారు. మీరు బాబాను స్మృతి చెయ్యరు కాబట్టే ఎవరికీ బాణం తగలదు, మీకు అంత శక్తి లభించదు. నిజానికి మీ భాషణ ఒక్కటి విన్నట్లయితే ఎంతో అద్భుతం జరుగుతుంది. శివబాబా అర్థం చేయిస్తున్నారు. భగవంతుడు ఒక్కడే, అతడే దుఃఖహర్త సుఖకర్త. బాబా కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తున్నారు. ఇదే భారత భూమి పైన స్వర్గం ఉండేది, వజ్ర వైడూర్యాలతో నిర్మించిన భవనాలు ఉండేవి, ఒకే రాజ్యం ఉండేది, అందరూ క్షీరఖండంగా ఉండేవాళ్ళు. ఏ విధంగా బాబా మహిమ అపారమైనదో అదేవిధంగా భారతదేశ మహిమ కూడా అపారమైనది. భారతదేశ మహిమను విని వారు ఎంతగానో సంతోషిస్తారు. పిల్లలు, మీరింతటి ధనాన్ని సంపదని ఎక్కడ పోగొట్టుకున్నారు అని తండ్రి పిల్లల్ని అడుగుతున్నారు. నేను ఎంత మిమ్మల్ని సంపన్నులుగా చేశాను, మీకెంత సంపద ఇచ్చాను, మీరేం చేసినారు అని బాబా మనల్ని లెక్కాచారం అడుగుతున్నారు. ఎట్లా ఎవరైనా ఇన్ని డబ్బులు ఇచ్చి నువ్వు ఈ పని చేసుకోనరా అంటే లెక్కాచారం అడుగుతారు కదా. 500 ఇచ్చి కూరగాయలు తేపో అన్నారు అంటే లెక్కాచారం అడుగుతారు కదా, దేనికి ఎంత అని. భక్తి మార్గంలో మీరు ఎంతగానో ఖర్చు పెడుతూ వచ్చారు, ఎన్నో మందిరాలను మీరు నిర్మిస్తారు. పావనులుగా ఉన్న మీరు పతితులుగా ఎలా అయిపోయారో ఒక్కసారి ఆలోచించండి అని బాబా చెప్తున్నారు. బాబా దుఃఖంలో మిమ్మల్ని స్మృతి చేస్తారు, కానీ సుఖంలో ఎవరూ గుర్తు చేయరని కూడా అంటారు. కబీర్ దాస్ అన్నారు కదా, దుఃఖ మే సబ్ సిమిరణ కరే సుఖ మే కరే నే కోయి, జబ్ సుఖ మే సిమిరణ కరే తబ్ దుఃఖ కాహే కో హోయి. అంటే అర్థం ఏమి అంటే, దుఃఖంలో అందరూ నన్ను స్మరిస్తారు, సుఖములో అందరూ మర్చిపోతారు. ఒకవేళ సుఖములో నన్ను గుర్తు చేసుకుంటే దుఃఖం ఎందుకు వస్తుంది అని కబీర్ దాస్ అన్నారు. ఆ విధంగా బాబా వాళ్ళు అంటున్నారు, దుఃఖంలో మిమ్మల్ని స్మృతి చేస్తారు, కానీ సుఖంలో ఎవ్వరూ స్మృతి చెయ్యరు.
కానీ మిమ్మల్ని ఎవరు దుఃఖితులుగా చేశారు? గడియ గడియ బాబా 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 అని అంటూ ఉండండి చెప్పేటప్పుడు. మురళీలో కూడా బాబా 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 చెప్తున్నారు, బాబా చెప్తున్నారు అనండి. మీరు బాబా సందేశాన్ని ఇస్తారు. నేను స్వర్గాన్ని శివాలయాన్ని స్థాపించాను. స్వర్గంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. మీరు ఈ విషయాన్ని కూడా మర్చిపోయారు. రాధాకృష్ణులు స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణలు అవుతారని కూడా మీకు తెలియదు. విశ్వానికి యజమానిగా ఉన్న కృష్ణునికి ఎన్నో కళంకాలు వేశారు. అలాగే నాకు కూడా మీరు కళంకాలు వేశారు. నేను మీ సద్గతి దాతను. మీరు నన్ను కుక్కలో పిల్లిలో కణకణములో ఉన్నారన్నారు. మీరు ఎంతగా పతితులుగా అయిపోయారు అని ఇప్పుడు బాబా చెప్తున్నారు. సర్వుల సద్గతి దాతను, పతిత పావనుణ్ణి నేనే అని బాబా అంటున్నారు. కానీ మీరు గంగను పతిత పావని అని అంటారు. మీరు నాతో యోగాన్ని జోడించని కారణంగా అండర్లైన్ ఇంకా పతితులుగా అయిపోయారు. బాబా స్మృతి లేని దాని కారణంగానే వికారాలకు వశమైన. నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమవుతాయి. ఇలా గడియ గడియ బాబా పేరుని వాడుతూ అర్థం చేయించినట్లయితే శివబాబా స్మృతి ఉంటుంది. మేము ఆ తండ్రి మహిమను చేస్తామని వారికి చెప్పండి. నేను సాధారణమైన పతిత తనువులేకి అతడి అనేక జన్మల అంతిమంలో వస్తాను అని స్వయంగా బాబాయే చెప్తున్నారు. ఇతడే అనేక జన్మలు తీసుకున్నాడు. ఇతడు ఇప్పుడు నావాడిగా అయ్యాడు. కావున నేను ఇతని రథము ద్వారా మీకు అర్థం చేయిస్తున్నాను. బ్రహ్మబాబా గురించి చెప్తున్నారు శివబాబా. ఇతనికి తన జన్మల గురించి తెలీదు. ఇతడు భగీరథుడు. ఇతడి వానప్రస్థవస్థలో నేను వస్తాను. శివబాబా ఈ విధంగా అర్థం చేయిస్తారు అంటూ ఈ విధంగా పిల్లలు భాషణం ఇవ్వడం ఎక్కడా వినలేదు. చూస్తున్నారా ఏమంటున్నారో బాబా? బాబా పేరునే ఉపయోగించరు. రోజంతా బాబాను ఏమాత్రమూ స్మృతి చెయ్యరు. పనికిరాని విషయాల చింతనలో నిమగ్నమై ఉంటారు. మేము ఈ విధంగా భాషణ చేశాము, మేము ఇది అర్థం చేయించాము అని రాస్తారు. ఇప్పుడు మీరు చీమల వలె పురుషార్థం. ఏమంటున్నారు బాబా? ఇప్పుడు మీరు చీమల వలె సేవ చేస్తున్నారు అంటున్నారు. ఇంకా పురుగులంతా కూడా అవ్వలేదు. అయినా మీలో ఎంత అహంకారం ఉంది బాబోయ్. శివబాబా బ్రహ్మ ద్వారా చెప్తున్నారని అర్థమే చేసుకోరు. శివబాబాని మీరు మర్చిపోతారు. బ్రహ్మ గురించి వెంటనే గొడవ చేస్తారు. మీరు నన్నొక్కడే స్మృతి చెయ్యండి, మీ పని నాతోనే అని బాబా అంటున్నారు. మీరు నన్నే స్మృతి చేస్తారు కదా. బాబా ఎటువంటి వారో, వారు ఎప్పుడొస్తారో మీకు తెలియదు.
కల్పం లక్షల సంవత్సరాలని గురువులు మీతో అంటారు. కానీ ఇప్పుడు కల్పం 5000 సంవత్సరాలనని మీరు చెప్తారు. పాత ప్రపంచం మళ్ళీ కొత్త ప్రపంచంగా మారుతుంది, మళ్ళీ కొత్తది పాతదిగా అవుతుంది. అసలు ఇప్పుడు కొత్త ఢిల్లీ అనేది ఎక్కడుంది? ఢిల్లీ ఫరిస్తాన్గా ఉన్నప్పుడు దాన్ని కొత్త ఢిల్లీ అని పిలుస్తారు. కొత్త ప్రపంచంలో కొత్త ఢిల్లీ యమునా నదీ తీరంలో ఉండేది. అందులో లక్ష్మీనారాయణల మెహల్స్ ఉండేవి. అప్పుడు అది స్వర్గం. ఇప్పుడు ఇది శ్మశానంగా అయిపోయింది. అన్నీ వినాశం అయిపోతాయి. కావున ఉన్నతోన్నతుడైన నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు. చూడండి బాబా ఎంత డైరెక్ట్గా చెప్తున్నారు. ఎల్లప్పుడూ ఈ విధంగా బాబా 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 అంటూ అర్థం చేయించండి. బాబా అన్న పేరుని మీరు వాడరు, చూస్తున్నారా? కాబట్టే మీ మాటలు ఎవ్వరూ వినరు. బాబా స్మృతి లేనట్లయితే మీలో శక్తి నిండదు. మీరు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. బంధనాలలో ఉండి ఎన్నో దెబ్బలు తింటున్న మాతలు మీకన్నా ఎక్కువగా స్మృతిలో ఉంటారు. వారు ఎంతగా పిలుస్తూ ఉంటారు. చూడండి బాబాకి ఎవరెవరు గుర్తుకొస్తారు, ఎట్లా గుర్తుకొస్తారు చూడండి. మీరందరూ ద్రౌపదులు కదా. ఇప్పుడు బాబా మిమ్మల్ని, బాబా అంటున్నారు, వికారిగా అవ్వకుండా రక్షిస్తారు. మాతలలో పూతన మొదలైన పేర్లను కల్పపూర్వం ఇచ్చారు. అలాంటి వారు కూడా కొందరున్నారు. మీరు మర్చిపోయారు. భారతదేశం శివాలయంగా ఉన్నప్పుడు దానిని స్వర్గమని పిలిచేవారు. కానీ ఇక్కడ ఎవరి వద్దైతే ఇండ్లు, విమానాలు మొదలైన ఉంటాయో వారు స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. ఎట్లా భావిస్తారు? ఎక్కడ చూసినా దుఃఖము, చింత, బాధలే ఉన్నాయి. ఎంత డబ్బులున్నా దుఃఖము బాధే ఉంది. పైకేమో ఆడంబరంగా ఖుషీగా ఉంటారు అంతవరకే, లోపలంతా బాధలే. అందుకే బాబా అంటున్నారు, స్వర్గంలో ఉన్నట్లు భావిస్తారు, కానీ స్వర్గం యొక్క ఒక మెహల్తో సమానం లేదు ఈ ప్రపంచమంతా. కాబట్టి మీ మాటలు ఎవ్వరూ వినరు. సో బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. సో స్వర్గంలో ఉన్నారని భావిస్తారు. వారు ఎంత మూఢమతులు. ప్రతి విషయంలోనూ బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ హఠయోగులు మీకు ముక్తినివ్వలేరు. సర్వుల సద్గతి దాత ఒక్క బాబానే. మరి మీరు గుంపులుగా మీరు గురువుల వద్దకు ఎందుకు వెళ్తారు? మీరు సన్యాసులుగా అవ్వాలనుకుంటున్నారా, లేదా హఠయోగం నేర్చుకొని బ్రహ్మలో లీనమవ్వాలనుకుంటున్నారా? వాస్తవానికి ఎవరూ లీనమవ్వలేరు. అందరూ పాత్రను అభినయించాల్సిందే. నటులందరూ వినాశం లేనివారు. ఇది అనాది అయినా అవినాశి అయినా డ్రామా.
ఎవ్వరికీ మోక్షం లభించదు. నేను సాధువులను కూడా ఉద్ధరిస్తాను. గీతలో ఉంది కదా, పరిత్రాణాయ చ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. మరి గంగా పతిత పావని ఎలా అవుతుంది? మీరు నన్ను పతిత పావన అని పిలుస్తారు కదా. మీ యోగం నా నుండి దూరమైన కారణంగా మీకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ మీరు నాతో యోగం జోడిస్తే మీ వికర్మలు వినాశం అవుతాయి. ముక్తిధామంలో పవిత్ర ఆత్మలుంటాయి. ఇప్పుడు ప్రపంచమంతా పతితంగా ఉంది. పావన ప్రపంచం గురించి మీకేమాత్రమూ తెలీదు. మీరు పూజారీలుగా ఉన్నప్పుడు ఒక్కరు కూడా పూజ్యులుండరు. ఇక్కడ ద్వాపర యుగంలో మొత్తం ప్రపంచమే పూజారిగా అయిపోయింటే పూజ్యులు ఎక్కడి నుంచి వస్తారు? పవిత్రులే కదా పూజ్యులు. మీకేమాత్రమూ తెలియదు, పూజ్యులుగా ఉండరు. మీరు బాబా పేరుని వాడుతూ అందరినీ మేల్కొల్పచ్చు. హా బాబా, జీ బాబా. విశ్వానికి యజమానిగా తయారు చేసే తండ్రిని మీరు కూర్చొని గ్లానీ చేస్తున్నారు. శ్రీకృష్ణుడు చిన్న పిల్లవాడు, సర్వగుణ సంపన్నుడు. మరి అతడు ఈ పనిని ఎలా చేయగలడు? కృష్ణుడు అందరికీ తండ్రి ఎలా అవుతారు? అన్ని ధర్మాల వాళ్ళు ఒప్పుకోరు కదా. భగవంతుడు అన్నవాడు ఒక్కడే కదా. ఎప్పటి వరకైతే నా శ్రీమతం పైన నడవరో అప్పటి వరకు మీ ఆత్మ యొక్క చిలుము ఎలా వదులుతుంది? మీరు అందరినీ పూజిస్తూ పూజిస్తూ ఎటువంటి పరిస్థితికి చేరుకున్నారు? కావుననే నేను రావాల్సి పడింది. <laughs> మీరు ఎంతగానో ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. హిందూ ధర్మాన్ని ఎవరెప్పుడు స్థాపించారో చెప్పండి. ఈ విధంగా గర్జిస్తూ భాషణం చేయండి. మీకు గడియ గడియ బాబా స్మృతి ఉండడం లేదు. అప్పుడప్పుడు కొందరు మాలో బాబాయే వచ్చి భాషనిచ్చినట్లుగా అనిపించింది అంటారు. బాబా ఎంతగానో సహాయం చేస్తూ ఉంటారు. మీరు స్మృతి యాత్రలో ఉండాలి, కానీ ఉండరు. కావుననే చీమల వంటి సేవను చేస్తున్నారు. అండర్లైన్. ఎంత సేవ చేస్తున్నాం అనుకుంటున్నాము. బాబా ఏమంటున్నారు? చీమల వంటి సేవ చేస్తున్నారు. బాబా పేరుని వాడినప్పుడే బాణం తగులుతుంది. పిల్లలు, మీరే మొత్తం 84 జన్మల చక్రాన్ని తిరిగారు. కావున నేనొచ్చి మీకే అర్థం చేయిస్తున్నాను. నేను భారతదేశంలోనే వస్తాను. ఎవరైతే పూజ్యులుగా ఉంటారో వారే పూజారీలుగా అవుతారు. నేను పూజ్యునిగా కాను, పూజారిగా కాను. ఆయన ఎప్పుడూ సదా పావనులు. ఆయన పూజ్య స్థితి లేదు, పూజారి స్థితి లేదు. బాబా చెప్తున్నారు, బాబా చెప్తున్నారు అని మీరు పదే పదే ధునిలాగా అంటూ ఉండాలి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా భాషణం చేస్తారో దానిని నేను ఎప్పుడైతే వింటానో అప్పుడు మీరు చీమల నుండి పురుగుల స్థాయికి ఎదిగినట్లుగా భావిస్తాను. ఏమంటున్నారు బాబా? బాగా వినండి, ఇప్పుడు నాలుగోసారి చెప్తున్నారు.
నేను మిమ్మల్ని చదివిస్తున్నాను, మీరు కేవలం నన్నొక్కడే స్మృతి చేయండి. నన్ను స్మృతి చేయండి అని మాత్రమే మీకు ఈ రథం ద్వారా చెప్తున్నాను. రథమును స్మృతి చెయ్యకూడదు. బాబా ఇలా చెప్తున్నారు, బాబా ఇలా చెప్తున్నారు అని బాబానే వర్ణన చెయ్యాలి. మీరు ఇలా ఇలా చెప్పి చూడండి, అప్పుడు మీ ప్రభావం ఎంతగా వెలువడుతుందో గమనించండి. దేహ సహితంగా అన్ని సంబంధాల నుండి బుద్ధియోగాన్ని తెంచండి. మీ దేహమును కూడా వదిలేస్తే ఇక మిగిలింది ఆత్మయే కదా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. అహం బ్రహ్మాస్మి. మేము మాయకు కూడా అధిపతులమని అంటారు. మాయ అని దేనిని అంటారో మరియు సంపద అని దేన్ని అంటారో కూడా వారికి తెలీదు. మీరు ధనాన్ని మాయ అనుకుంటున్నారు. ధనము మాయ కాదు కదా. ధనాన్ని మనం ఉపయోగించే విధానాన్ని బట్టి అది మాయగా మారుతుంది. చాలా మంచి మంచి పిల్లలు మురళిని కూడా వినరు. చూసినారా? నిర్లక్ష్యం. ఈరోజు మురళి విన్నారా అని అడిగితే లేదు అంటారు. మంచి మంచి పిల్లలు కూడా. బాబాను స్మృతి చెయ్యకపోతే బాణం తగలదు. ఎందుకంటే స్మృతి చెయ్యని కారణంగా శక్తి లభించదు. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. యోగ బలం ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. పిల్లలు ప్రతి విషయంలోనూ బాబా పేరుని ప్రస్తావిస్తూ ఉంటే ఎప్పుడూ ఎవ్వరూ ఏమీ అనలేరు. సర్వుల భగవంతుడైన తండ్రి ఒక్కరేనా లేదా అందరూ భగవంతులేనా? మేము పలానా సన్యాసుల అనుచరులంటారే, తాను సన్యాసి, మీరు గృహస్థులు, మరి అనుచరులు ఎలా అవ్వగలరు? అసత్యమైన మాయ, అసత్యమైన కాయ, ప్రపంచమంతా అసత్యమే అసత్యము. ఎంత స్పష్టంగా బాబా చెప్తున్నారు చూడండి. సత్యమైన వారు ఒక్క శివబాబాని. వారు ఎప్పటి వరకైతే రారో అప్పటి వరకు మనము సత్యమైన వారిగా కాలేము. ముక్తి జీవన్ముక్తి దాత ఒక్క బాబానే, మిగిలిన వాళ్ళెవ్వరూ ముక్తిని ఇవ్వలేరు. కావున మనము వారికి చెందిన వారిగా ఎందుకు అవుతాము? ఇది కూడా డ్రామాలో ఉంది అని బాబా అంటారు. ఇప్పుడు అప్రమత్తంగా అయ్యి కళ్ళు తెరుచుకోండి. ఎక్కడెక్కడ మీ అంధవిశ్వాసాలు ఉన్నాయో అవన్నీ దూరం చేసుకోండి, కళ్ళు తెరుచుకోండి. బాబా ఇలా చెప్తున్నారని అనడం ద్వారా మీరు ముక్తులైపోతారు. మీతో ఎవ్వరూ వాదించరు. భగవంతుడు చెప్తున్నారు అంటే అప్పుడు వాదించే పనే లేదు కదా. అందుకు బాబా అంటున్నారు, త్రిమూర్తి తండ్రి యొక్క ఉవాచ త్రిమూర్తి అని శివబాబానే అంటారు కానీ మనుషుల్ని అనరు. శివ అని అనకూడదు. త్రిమూర్తిని ఎవరు రచించారు? బ్రహ్మ విష్ణు శంకర్లను. బ్రహ్మ ద్వారా ఎవరు స్థాపన చేయిస్తున్నారు? బ్రహ్మ రచయితయా? ఇలా ఇలా నషాతో చెప్పండి, అప్పుడు పనిచేస్తుంది. లేకపోతే దేహాభిమానంలో కూర్చొని భాషణం చేస్తారు. ఏం చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారు చూడండి బాగా. ఇది అనేక ధర్మాల కల్పవృక్షమని బాబా అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదటిది దేవీ దేవతా ధర్మం. ఇప్పుడు ఆ దేవతా ధర్మం ఏమైంది? లక్షల సంవత్సరాలని అనేస్తారు, కానీ ఇది 5000 సంవత్సరాల విషయం. మీరు వారి మందిరాలనే తయారు చేస్తూ వచ్చారు. పాండవులు మరియు కౌరవుల యుద్ధం జరిగినట్లుగా మహాభారతంలో చూపిస్తారు. పాండవులు పర్వతాల పైకి పోయి కరిగిపోయినారు, మరణించినారు అంటారు. ఆ తర్వాత ఏం జరిగింది? అంతంతా రామాయణం చేసి వాళ్ళు పోయి రాజ్యం చేయకుండా కొండలపైకి పోయి కరిగిపోయినారంటారు. నేను హింసను ఎలా చేయగలను? నేను మిమ్మల్ని అహింసకులుగా, వైష్ణవులుగా తయారు చేస్తాను. కామ వికారంలోకి వెళ్లకుండా ఉండడమే వైష్ణవత్వం. వారు విష్ణు వంశావళి ఆత్మలు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: సేవలో సఫలతను పొందేందుకు ప్రతి విషయంలోనూ అహంకారాన్ని వదిలి ప్రతి పనిలో బాబా పేరుని ప్రస్తావించాలి. Underline point. ఈరోజు మురళి అంతా ఇదే. బాబా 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 అనే పేరుని వాడండి, బాబా మహిమను చెయ్యండి, బాబా ఇట్లా చెప్తున్నారు అని చెప్తూ ఉండండి. అప్పుడు బాణం నాటుకుంటుంది. మీరు యోగమే చెయ్యరు, నా మహిమ చెయ్యరు, బాబా చెప్పేస్తున్నారు. సో బాబా అంటున్నారు, సారాంశము: సేవలో సఫలతను పొందేందుకు ప్రతి విషయంలోనూ అహంకారాన్ని వదిలి ప్రతి పనిలో బాబా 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 యొక్క పేరుని ప్రస్తావించాలి. స్మృతిలో ఉంటూ సేవ చేయాలి. పరచింతన విషయాలలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. మోస్ట్ ఇంపార్టెంట్ అది. దానివల్ల మనకేం లాభం ఉంది? 2, సత్యమైన వైష్ణవులుగా అవ్వాలి. ఎటువంటి హింసను చెయ్యకూడదు. దేహ సహితంగా సర్వ సంబంధాల నుండి బుద్ధి యోగాన్ని తెంచేయాలి.
వరదానం. ఆజ్ఞాకారిగా ఉండే పాఠము ద్వారా సరేనండి సరేనండి అంటే హాంజీ హాంజీ అనే పాఠం ద్వారా సేవలలో గొప్పవారిగా అయ్యే సర్వుల ఆశీర్వాదాలకు పాత్రులుగా కండి. కొంతమంది పైకి సరే అంటారు, లోపల తనకి ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటారు. అది సరే అనడం కాదు కదా. ఆజ్ఞాకారి అంటే ఆజ్ఞాకారి అంతే. ఎటువంటి సేవనైనా సంతోషము మరియు ఉల్లాసంతో చేస్తూ సేవ ఏదైతే ఉందో అందులో సర్వుల ఆశీర్వాదాలు ప్రాప్తించాలి. ఈ విషయం సదా ధ్యాసలో ఉండాలి. ఎందుకంటే ఎక్కడైతే ఆశీర్వాదాలు ఉంటాయో అక్కడ శ్రమ ఉండదు. ఎవరి సంపర్కంలోకి వచ్చినా వారి ఆశీర్వాదాలను తీసుకుంటూ ఉండాలి. ఈ లక్ష్యమే ఇప్పుడు ఉండాలి. సరేనండి సరేనండి అనే పాఠంతో ఆశీర్వాదాలను తీసుకునేందుకు సాధనమిదే. ఎవరైనా తప్పు చేసినా అది తప్పు అని అంటూ వారిని వాదించే బదులుగా సహయోగాన్నిచ్చి వారిని నిలబెట్టండి. సహయోగులుగా అయినట్లయితే దాని ద్వారా సంతుష్టత అనే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎవరైతే ఆశీర్వాదాలను తీసుకోవడంలో గొప్పవారిగా అవుతారో వారు స్వతహాగానే గొప్పవారుగా అయిపోతారు. <laughs> హాంజీ అనేటువంటి ఒక్క చిన్న అక్షరం నేర్చుకుంటే ఎన్ని ఆశీర్వాదాలు లభిస్తాయి. స్లోగన్: కఠిన శ్రమతో పాటు మీ స్థితిని కూడా దృఢంగా తయారు చేసుకునే లక్ష్యం ఉంచుకోండి. శ్రమ చేస్తూ స్థితిని కూడా దృఢంగా ఉంచుకోండి. అవ్యక్త సూచన: స్వయం కోసం సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. యోగ ప్రయోగం అనగా మీ శుద్ధ సంకల్పాల ప్రయోగమును శరీరం పైన, మనసు పైన, సంస్కారాల పైన అనుభవం చేస్తూ ముందుకు పోతూ పోండి. ఈ విషయంలో ఇతరులను చూడకండి. వీరేం చేస్తున్నారు, వారు చేయడం లేదు, పాతవారు చేస్తున్నారా లేదా, చేయడం లేదా, ఇవన్నీ చూడకండి. ముందుగా నేను ఈ అనుభవంలో ముందుకు రావాలి. ఎందుకంటే ఇది మీ ఆంతరంగిక పురుషార్థానికి చెందిన విషయం. ఎప్పుడైతే ఇటువంటి వ్యక్తిగత రూపంలో ఈ ప్రయోగంలో మునిగిపోతారో, వృద్ధిని పొందుతూ పోతారో, అప్పుడు ఒక్కొక్కరి శాంతి శక్తి సంఘటిత రూపంలో విశ్వం ముందు ప్రభావం చూపిస్తుంది. బాబా చెప్పే మాట ఏమి? ఫస్ట్ నేను శాంతిగా ఉన్నానంటే, నేను యోగ ప్రయోగం చేసి నా వరకు నేను అంతర్ముఖిగా యోగిగా ఉన్నానంటే, వ్యక్తిగత రూపంలో చేస్తూ పోతే అది విశ్వం పైన కూడా ప్రభావం చూపిస్తుంది. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba.